Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి vada pav bhaji. చాలా ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉంది, చాలా బాగుంది. మనం బయట తెచ్చి పెట్టే బదులు మనం ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు ప్రాసెస్ అనేది చూద్దాము. ఇందులో ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బియ్యం పిండి కూడా 2 స్పూన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో సాల్ట్ అనేది వేసుకున్నాను, అలాగే సోడా ఉప్పు అనేది వేసుకున్నానండి. ఇది బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది మిక్స్ చేసేసుకొని మనం వాటరు పోసి ఇది మనము బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా బజ్జీ పిండిలాగా కలిపేసుకున్నామంటే మనకి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మనము ఇలా బయట పావు బాజీలు బయట తెచ్చిపెట్టే బదులు మనం ఇంట్లోనే చేసి పెట్టామంటే అందులో ఇప్పుడు కరోనా కూడా ఎక్కువ అవుతుంది. ఈ బయట ఫుడ్ అంత మంచిది కాదండి. మనము ఇందులో నేను వచ్చేసి కొంచెము పసుపు, అలాగే జీలకర్ర, అలాగే వాము వేసానండి. వేసి పెట్టుకుంటే మంచిది, మనకి గ్యాస్ ట్రబుల్ ఏమన్నా ఉన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే పక్కన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము వడాపావ్ అన్నాం కదా, వడకొచ్చేసి మనము ఇది మిక్స్ అనేది చేసి పెట్టుకోవాలి. అందులో నేను ఆలు అనేది ఒక 4 తీసుకొని ఉడకబెట్టేసుకొని గెంటితో స్మాష్ చేసుకోవాలంటే గెంటితో చేసుకోవచ్చు, లేదంటే చేతితో స్మాష్ చేసేసుకొని దాంట్లో ఉండలు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము దీనిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ తీసుకొని ఇందులో 3 పచ్చిమిర్చి వేసాను, అలాగే అల్లం 2 ముక్కలు వేసాను, అలాగే మనకి తెల్లబయలు 4 వేసుకున్నాను. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వేసామంటే ఇది వచ్చేసి మనకి కాడలు, కొత్తిమీర కాడలు, ఇవి వేసుకున్నామంటే చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకొని చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బాండలు పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని మనము అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసుకొని దాన్ని బాగా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు అనేది మనం యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మనం కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఆలు ఉడకబెట్టి స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని మనము దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం జారు అవ్వాలండి. ఈ జారుడు అయ్యేలోపు మనం కలుపుకుంటూ ఉందాము. ఇప్పుడైతే ఆల్మోస్ట్ చూడండి కొంచెం జారు అయింది కదా.
ఈ సిచ్యువేషన్లో కొత్తిమీర వేసుకొని మనం బాగా కలిపేసుకొని మనం బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఈ బౌల్లోకి తీసి పెట్టేసుకొని దాన్ని కొంచెం అద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కొంచెం చల్లారిందంటే మనకి ఉండకనేది బాగా వస్తుంది. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే ఇది రెడీ అయిపోయింది. దాని మీద కొంచెం కొత్తిమీర చల్లేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బాండలు అనేది పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాను. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా అండి, ఆ పిండి వచ్చేసి మనం ఇట్లా చేతికి తీసుకొని మనము కారాసులాగా వేసుకోవాలండి. ఇది ఎందుకంటే మీకు చెప్తాను నేను. ఇలా వేసుకున్నామంటే మనకి కారాసులాగా అయిపోతుంది. ఇప్పుడైతే మనకి ఈ పావు బాజీలు ఇవన్నీ ఉన్నాయి కదా, మనం బయట చేసుకునే బదులు మనం ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టామంటే వాళ్ళు తింటారు. మనం బయట తెచ్చుకునేది అది ఆయిల్ కూడా కాచి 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 ఉంటుంది. అలా ఎక్కువసేపు కాచింది కూడా అంత మంచిది కాదు. ఇప్పుడైతే మనము పావు బాజీలోకి చట్నీ అండి, గ్రీన్ చట్నీ అండి. ఇందులో మనం కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే తెల్లపాయలు, కొంచెం వచ్చేసి అల్లము, నిమ్మకాయ పిండేసుకొని మనం మిక్సీ అనేది కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. చూడండి ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి తీసుకొని. అంతే అండి, గ్రీన్ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం పావు బాజీలోకి కారం కావాలి కదా, ఆ కారం అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ తీసుకుని ఇవి కొబ్బరి ఉంది కదా అది వేయించుకున్నాను. అలాగే ఈ తెల్లబాయలు కూడా వేయించేసుకున్నానండి. వేయించేసుకొని ఒక తీసుకొని ఇప్పుడైతే మనం కారాస్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఆ కారాస్ చేసుకునింది. ఇప్పుడు కారం వచ్చేసి 2 స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము. దీంట్లో పల్లీలు కూడా వేసుకోవచ్చండి, ఆప్షనల్, మీకు మీ ఇష్టం అది. చూడండి ఇలా మెత్తగా చేసేసుకుని మనము ఇలా గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టఫింగ్ ఉంది కదా, అది తీసేసుకొని మనం ఉండలు చేసుకోవాలండి. దీన్ని బాగా కలిపేసుకొని ఉండ చేసేసుకొని మనము వడ షేప్ లాగా అద్దుకోవాలి. మనకి వడ కదా, ఇలా అద్దుకొని పక్కన పెట్టేసుకొని చేసి పెట్టేసుకోవాలండి. చూడండి ఇలా అయిపోయింది అనమాట. నేను ఆల్రెడీ బాండలు అనేది పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు తీసుకొని మనము వడల్లాగా మనం వేసుకోవాలి. చూడండి నేను ఇలా వేసుకుంటున్నాను. వడల్లాగా ఇలా చేసేసుకొని అన్నీ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని వేసుకోండి, ఎందుకంటే అది కాగింటుంది కదా, మళ్ళీ కాగబెట్టడం అనేది నూనె అనేది కాగబెట్టకూడదు. అందువల్ల కొంచెం వేసుకొని తీసుకోవాలి. అయిపోయిందండి వడ అనేది.
ఇలాగే మిగతా అన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడైతే vada pav bhaji బజ్జీ ఉంటుంది కదా, పావు బాజీ ఉంది కదా, అది తీసుకొని మధ్యకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యకి కట్ చేసుకొని మనము చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీ అలాగే కారము ఇవన్నీ దాంట్లో పెట్టేసుకొని అద్దేసుకొని వడ పెట్టేసుకోవాలండి. ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు బయట ఫుడ్ అడగరు, మనం ఇంట్లోనే తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే మన ఇంట్లోనే మన చేతులతోనే మనం చేసి పెడతాం కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు కూడా. అంతే అండి పావు బాజీ. మీకు నచ్చిందా ఈ వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్ షేర్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. బాయ్.